ప్రియులారా, బీసీ కాలనీ ప్రజలకు మరి ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. ఎందుకు అనగా లోకము చాలా మరి దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన ద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్యజీవము పొందినట్లు ఆయనను అనుగ్రహించెను. ప్రియులారా, ఒకసారి మనం ఆలోచిస్తే ఈ లోకాన్ని కలుగజేసిన దేవుడే తానే కలుగజేసుకొని మానవుల పట్ల ప్రేమ చూపిస్తున్నాడు. ఎందుకంటే దేవుడు చాలా ప్రేమ స్వరూపి, ఆయన ప్రేమమయుడు. మరి ఇందులో పాపము చేసిన వారు కానీ, పాపము చేయకున్న వారు కానీ, నీతిమంతులు కానీ, నీతిమంతులు కాని వారు కానీ అందరినీ తన వర్షాన్ని ఆకాశం నుండి కురిపిస్తున్నాడు. అందరి ఇళ్ల ముందర సూర్యోదయం వెలుగుతుంది. ఎందుకంటే దేవుడు అందరికీ సమానంగా చూసేవాడు. కానీ ప్రియులారా, అందుకే మానవుడు దేవుడు ఎంతగా ప్రేమించినా మానవుడు దేవుణ్ణి ప్రేమించలేకపోతున్నాడు. అందుకే ఇక్కడ రాయబడిన మాట ఏదంటే పాపానికి జీతం మరణమని రాయబడింది. అందుకే పాపానికి జీతం మరణం. ఏమండి, అందరికీ మరణాలు వస్తాయి కదా, మరి ఇదేమి కొత్త మాట అంటున్నారా? మన శరీరానికి ఒక మరణం ఉంది, ఆత్మకు ఒక మరణం ఉందండి. అందుకే పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తుంది, మరణము చూడక బ్రతుకు నరుడెవడు, పాతాళ వశము కాకుండా తప్పించగలవాడెవడు? మరణము అందరికీ సంప్రాప్తిస్తుంది, కానీ ఆత్మకు కూడా ఒక మరణం ఉంది. ఆ ఆత్మ యుగ యుగాలు అగ్నిగుండములో కాలే పరిస్థితి ఉంది. అది గ్రహించిన దేవుడు ప్రేమించాడు మనుషులను. ప్రేమించి పరలోక పట్టణంలో ఆత్మలు మరి అక్కడ ఉండాలని యేసుక్రీస్తు ప్రభు ఈ భూమి మీదకు వచ్చి ఆయన సెలవిచ్చాడు. కాలము సంపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యము సమీపించి ఉన్నది, మీరు మార్పు చెందండి, మారు మనసు పొందండి, పాప క్షమాపణ పొందండి. దీపం ఉండగానే ఇల్లు ఎలా చక్క పెట్టుకుంటున్నామో, ప్రాణం ఉండగానే ఓ దేవా నేను పాపిని, నన్ను క్షమించు, ఈ మాట చెప్పి మన పాప విమోచన చేసుకోవాలండి. మనం చెప్పలేకపోతున్నాం, ఎందుకంటే పాపులను రక్షకుడు క్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. పాప స్థితిలో ఉన్న మానవునికి ఆయన ప్రేమించాడు, శాపంలో ఉన్న మానవునికి ఆయన కరుణించాడు, తన రక్తాన్ని ఇచ్చాడు, ఆయన తన రక్తం చిందించాడు, ఆయన మరణించాడు యేసుక్రీస్తు ప్రభుల వారు. ఆయన సమాధి చేయబడ్డారు యేసుక్రీస్తు ప్రభుల వారు. ఒకసారి ఆలోచించండి, ఇది కులము కాదండి, ఇది మతము కాదు, ఏదోలే ఇది క్రైస్తవుల దేవుడు, క్రిస్టియన్స్ దేవుడు కాదండి. యేసుక్రీస్తు ప్రభు అందరికీ దేవుడండి. కులము కాదండి. మనము తినేది మట్టిలో నుండి వచ్చే ఒకే ఆహారం అన్ని కులాల వారు తింటున్నాం.
ఆకాశం నుండి పడే వర్షం ద్వారా, నదుల్లో నీళ్లు, మరి కుళాయిల ద్వారా, ఇలాగా మినరల్ వాటర్ ద్వారా అన్ని కులాల వాళ్ళు ఒకే వాటర్ తాగుతున్నాం. ఇది కాపోళ్ళ వాటరు, ఇది బోయళ్ళ వాటరు, ఇలాగా అనేక కులాలతో పేర్లతో మనకు నీళ్లు కానీ ఆహారం కానీ లేదు. అందరికీ ఒకే ఆహారము, అందరికీ ఒకే దేవుడు, అందరికీ ఒకే సూర్యుడు, చంద్రుడు, నింగి, నేల, నీరు, నిప్పు, గాలి. మనకు అందరికీ ఒకే పరలోక రాజ్యం ఉంది. మనకందరికీ పాపము చేసిన వారికి అందరికీ ఒకే నరకము, అగ్నిగుండం ఉంది. ఆ అగ్నిగుండం తప్పించడానికి వచ్చిన మహనీయుడు యేసు ప్రభు. కాలానికి యుగానికి శకపురుషుడు ఆయన. క్రీస్తు పూర్వము క్రీస్తు శకం అనగా క్రీస్తు మరి ఈ శకములో ఆయన మన కోసం వచ్చి ఆయన మరణించి సమాధి చేయబడి మూడవ దినమున సజీవుడుగా లేచిన ప్రభు పిలుస్తున్నాడు. నువ్వు ఏ స్థితిలో ఉన్నా సరే, నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నా సరే, ప్రభువా, పాపిని నన్ను క్షమించమంటే నీ పాపాలు క్షమించబడి పరలోక రాజ్యం ఇస్తా అంటున్నాడు. ఇదే చక్కటి అవకాశం, ఇదే మంచి మాట చేత మీరందరూ ఆదరించబడతారని చెప్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. మీ కొరకు ప్రార్థన.